హలో అండి, నమస్తే. నేను నాగమణి, Neelima Garden కి స్వాగతం. ఈరోజు మన మునగ చెట్టుకి పూత బాగా వచ్చిందండి. ఆ పూత నిలబడి కాయలుగా మారడం కోసం నేను దానికోసం ఎలాంటి ఫర్టిలైజర్ ఇస్తున్నాను అన్నది మీకు ఈరోజు చూపిస్తానండి. అలాగే కొద్దిగా కూరగాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం. ఇదిగోండి, ముందుగా ఇది పెరుగండి, బాగా పులిసిన పెరుగు. ఇది నేను మా ఆడపడుచుల ఇంటికి ఫంక్షన్కి వెళ్ళానండి. అక్కడ మిగిలిపోయిన పెరుగు తెచ్చుకున్నాను మొక్కలకి వేయడం కోసం. ఇందులో మా ఉల్లిపాయలు కూడా వేస్తారు కదండి పెరుగు చట్నీ కోసం. ఈ ఉల్లిపాయ కూడా మనకి యాంటీబయాటిక్గా పనిచేస్తుందండి. దీన్ని మనం ఇప్పుడు వడపోసుకుందాం. ఇది 4 రోజులు అయిందండి, బాగా పులిసింది. ఇది వాటర్లో కలిపి మన మునగ మొక్కకి అలాగే వంగ మొక్కలకి అన్ని రకాల కాయగూరలకి కూడా వేస్తే పూత బాగా వస్తుందండి, పూత నిలబడుతుంది. దాంట్లో కొంచెం ఇంగు వేస్తున్నానండి నేను. ఇది వాటర్లో కలిపి మనం అన్ని రకాల కూరగాయల మొక్కలకి ఇవ్వచ్చండి. వంకాయ, పచ్చిమిర్చి, పూతున్న మొక్కలు ఏవైనా పళ్ళ మొక్కలకైనా దేనికి వేటికైనా ఇవ్వచ్చు. ఈ వాటర్లో కలిపి మనం మొక్కలకి వేద్దామండి. ఇదిగోండి, ఈ బకెట్లో కలుపుదాం. ఇది మొక్కకి మనం స్ప్రే చేయొచ్చండి. ఇదిగోండి మునగ చెట్టు చూడండి ఎంత పూత వచ్చిందో. ఇది నాకు నేల మీద ఉండేది కాండి ఈ మొక్క. అక్కడైతే పూత సరిగ్గా రావట్లేదు, నిలబడట్లేదు నీడకని తీసుకొచ్చి టెర్రస్ పైకి మార్చానండి. పూత అయితే చూడండి చాలా బాగా వచ్చింది. మరి దీన్ని నిలబెట్టడం కోసం మనం మన ప్రయత్నాలు మనం చేయాలి కదా. ఇదిగోండి చూడండి, కింద చిన్న కొమ్మకు కూడా ఎలాగా పూత వచ్చిందో చూడండి. దీన్ని మనం స్ప్రే చేయొచ్చండి. అలాగే మొక్కలకు కూడా మొదట్లో కూడా మనం పోసుకుంటే కాయలు నిలబడతాయి. ఇది స్ప్రేయర్లు వేసి నేను స్ప్రే చేస్తానండి. తర్వాత మనం వంగ మొక్కలకు కూడా ఇద్దామండి. ఇదిగోండి వంగ మొక్కలు.
అన్ని మొక్కలకి బాగా పనిచేస్తుందండి పుల్లటి మజ్జిగ. నిమ్మ మొక్క ఇది. ఇదిగోండి ఎగ్గు వంకాయ అండి, ఒక్కాయ వచ్చిందండి. ఇవన్నీ ఈ వర్షంతో కూడా ఎగ్గు వంకాయలు వేసానండి. ఫస్ట్ ఒక్కాయ నిలబడింది. తర్వాత బాటిల్ వేసి నేను మొక్కకి స్ప్రే చేస్తానండి. ఇలా పైన కూడా మనం స్ప్రే చేయొచ్చండి మొక్కలకి. వీళ్ళు చూడండి, ఇవన్నీ గొంగళ పురుగులు తిన్నాయి. ఇవన్నిటికి కూడా మనకి బాగా పనిచేస్తుంది. కొద్దిగా వంకాయలు ఉన్నాయండి, కట్ చేసుకుందాం. ఇదిగోండి ఈ కొత్తగా పెట్టిన సీడ్స్ నాటి మీకు చూపించాను కదండి నేను, అవి ఫస్ట్ హార్వెస్ట్కి వచ్చాయి. ఇదిగోండి ఇంకా లేతగానే ఉన్నాయండి. ఇంకా గ్రీన్ కలర్ వచ్చాయండి ఫస్ట్. ఈ వంకాయలో కూడా కలరు మారుతుందండి విత్తనం విత్తనంకి కూడా. ఈ మనం ఈ కలర్ వేస్తే ఆటోమేటిక్గా మళ్ళీ సీడు ఇంకో వేరే కలరు వంకాయ కూడా వస్తుంది. నేను గమనించాను మిద్దె తోటల్లో. నేను వేసిన విత్తనం ఒకటైతే కలర్ ఇంకొక వంకాయ వచ్చిందండి. వంకాయలు సారి వంకాయలు వచ్చాయండి. ఇది ఫస్ట్ కాయ కదండి, సీడ్ ఉంచుదాం దీన్ని. ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇదిగోండి ఈ వంకాయ నేను వేయలేదు, ఈ కొత్త రకం వచ్చిందండి. దీని మా చూడండి, ఇది వేరే రకం వచ్చింది. ఇది వంకాయ. ఇది కొద్దిగా వంకాయ రంగు కలర్ కొద్దిగా వచ్చింది దీనికి. ఈ గ్రీన్, ఈ గ్రీన్ ఇంకా వైట్ ఎంత వచ్చింది. ఈ పొడ వంకాయలండి కట్టే పక్కన కొద్దాం. తగ్గాయండి నల్ల వంకాయలు. ఇవి మొక్కలు అయితే బాగానే ఎదిగాయండి. ఇంకా కొద్దిగా బెండకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందాం అండి. ఇదిగోండి మనం పాదుల దగ్గర ఈ పండుగ కోసం ఇది ఎల్లో ప్యాడ్స్ పెట్టాం కదా, ఇదిగోండి చూడండి ఎలా అంటుకున్నాయో. ఇటే పక్క కూడా అంటుకున్నాయి. ఇవన్నీ మన కాయలకి రంధ్రం చేసి డ్యామేజ్ చేస్తాయి. ఇదిగోండి ఇక్కడ వచ్చినాయి 2 పిందెలు. బెండకాయలు కట్ చేద్దామండి, ముదిరిపోయినాయి. కోసి 2 రోజులు అయింది, అప్పుడే ముదిరిపోయినాయి. ఓ చిక్కుళ్ళు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేసేద్దాం. ఇవి చాలా పెట్టానండి మొక్కలు, ఎక్కువ రాలేదు. మళ్ళీ ఇంకో 4 పెట్టాలి. ఇక్కడ కూడా ఉన్నాయి. వీటికి కూడా సపోర్ట్లు ఇవ్వాలండి. ఇవి కూడా తిన్నగా హైట్ అయిపోతాయి. ఏదైనా కలగూరలో పనికి వస్తాయండి. చిక్కుడుకాయ కూరలో ఎందుకై వేసుకుంటే. బెండకాయ కట్ చేద్దాం. బెండకాయలు ఇంకా పక్క ఉన్నాయి, కట్ చేద్దాం.
అండి. చిన్నగా ఉన్నాయండి ఇవి, కానీ ముదిరిపోతున్నాయి. ఆరెంజ్ అండి, రెడ్ బండి అండి. కొద్దిగా బచ్చల కూర ఉందండి, ఎర్ర బచ్చలి కట్ చేద్దాం. ఇది చూడండి ఎంతంత ఆకు వచ్చిందో. ఇది చూడండి, ఇది పురుగు చూడండి ఎలాగ గుడ్లు పెట్టేసిందో బచ్చలకి. చాలా జాగ్రత్త చూసుకోవాలండి ఆకుకూర కూడా మనం వండుకునేటప్పుడు. ఎన్ని గుడ్లు పెట్టింది చూడండి. ఇది తీసి దూరంగా వేద్దాం. ఇంకండి కొద్దిగా వంకాయలు, బెండకాయలు, కాకరకాయలు, చిక్కుళ్ళు, ఎర్ర బచ్చల కూర అండి. ఇదండి ఈరోజు మన వీడియో. ఎలా ఉందో మీ కామెంట్స్ ద్వారా తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మొక్కలు పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడదాం. జై హింద్.